నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. ఒక 10 లక్షల రూపాయలతో ఓ వ్యాపారాన్ని స్టార్ట్ చేసి, టీ టైం అనే వ్యాపారాన్ని స్టార్ట్ చేసి సుమారు 25,000 మందికి ఉపాధి కల్పించి అందులో 1100 మంది మహిళా వ్యాపార వ్యాప్తలుగా తీర్చిదిద్దినందుకు నాకు 100కు పైగా అవార్డులు ఢిల్లీ నుంచి లండన్ వరకు ఎన్నో దేశ విదేశాల్లో అవార్డ్స్ వచ్చినాయి. అలాగే ఉద్దేశంతో, అదే మంచి ఉద్దేశంతో ఈ కాకినాడ పార్లమెంట్ ని అభివృద్ధి చేద్దామని వచ్చాను. నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి రావటం వల్ల, అలా పెరగటం వల్ల మనందరి మధ్యతరగతి కుటుంబాలు ఎలా ఉంటాయో తెలుసు, మీ కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు, మీకు ఏం కావాలో తెలిసిన వ్యక్తిని, మీ కష్ట సుఖాల్లో ఉండే వ్యక్తిని, మీ ఇంట్లో అన్నలాగా, తమ్ముళ్ళలాగా, బిడ్డలాగా ఉండే ఒక యువకుడిని, మీకోసం కష్టపడి పనిచేసి పార్లమెంట్లో మనకు కావాల్సిన గొంతెత్తి సాధించుకుని మన కాకినాడ పార్లమెంట్ అభివృద్ధి చెందాలన్నా, ఉపాధి కల్పించాలన్నా, సంపద సృష్టించాలన్నా మీరు ఎన్డీఏ కూటమి అభ్యర్థినైన నన్ను గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.